అర్జున్ కొత్తగా ఓపెన్ చేసిన జిమ్లో బాగా వర్కౌట్ చేసి అలసిపోయిన అభినవ్, చాందినీలు లంచ్ కోసం బయలుదేరారు. అంతకుముందు చాందిని తెగ అడ్మైర్ చేసిన లగ్జరీ కార్ పార్కింగ్ ఏరియాలో లేదు. కానీ కొంచెం దూరంలో ఇంకో కారు కనిపించింది. అందులో కూర్చొని ఒక వ్యక్తి తనని అబ్జర్వ్ చేయడం అభినవ్ గమనించాడు. అతని డాష్ బోర్డు మీద కెమెరా కూడా ఉండటంతో టెన్షన్ పడ్డాడు. అదేమీ గమనించని చాందిని సీట్ బెల్ట్ పెట్టుకుని, ఏంటి లేటు, let's go అంది. ఆ కారు దగ్గరికెళ్ళి తనని అబ్జర్వ్ చేస్తున్నాడో లేదో తెలుసుకోవాలని అభినవ్కి బలంగా అనిపించింది. కానీ చాందిని తనతో ఉండగా అంత రిస్క్ చేయడం కరెక్ట్ కాదు కాబట్టి ఆ మ్యాటర్ అక్కడితో వదిలేసి, ఓకే వెళ్దాం అంటూ చాందిని వైపు చూసి చిన్నగా నవ్వాడు. సరిగ్గా అప్పుడే, అరే ఏంటిది అభినవ్ అంటూ అతని మొహంలోకి చూస్తూ బాగా దగ్గరగా జరిగింది చాందిని. ఆమె చాలా క్లోజ్గా రావడంతో అభినవ్ ఊపిరి వేడెక్కింది. నీ మొహం మీద ఈ దారం ఏంటి ఉఫ్ అంటూ కాస్త రిలీఫ్ అయిన అభినవ్ యాక్సిలరేటర్ తొక్కి పార్కింగ్ నుంచి కార్ని బయటికి తీసుకొచ్చి వేగంగా డ్రైవ్ చేశాడు. ఎవరైనా తనని ఫాలో చేస్తున్నారేమో అని రేర్ వ్యూ మిర్రర్లో అబ్జర్వ్ చేశాడు అభినవ్. కానీ ఎవ్వరూ తన కార్ని ఫాలో చేయకపోవడం గమనించి కొంచెం రిలీఫ్గా అనిపించినా చాందినీని వీలైనంత తొందరగా డ్రాప్ చేయడం బెటర్ అనిపించి కార్ స్పీడ్ పెంచాడు. ఐదు నిమిషాల తర్వాత రోడ్డు సైడ్ కనిపించిన ఒక రెస్టారెంట్ని చూపిస్తూ, అక్కడ లంచ్ చేద్దాం అంది చాందిని. ఊ అని తల ఊపాడు అభినవ్. అభినవ్ హుషారుగా లేకపోవడం గమనించిన చాందిని, ఏమైంది, ఏదైనా ప్రాబ్లమా అని అడిగింది. అభినవ్ వెంటనే నార్మల్ అయ్యి, నువ్వు లంచ్ బిల్ పే చేస్తానన్నావు కదా, ఫ్రీగా తింటే నాకు డైజెస్ట్ అవుతుందా లేదా అని ఆలోచిస్తున్నాను అని జోక్ చేసి ఆమెకు తన మీద డౌట్ రాకుండా కవర్ చేశాడు. దాంతో చాందిని గట్టిగా నవ్వేసి, నిజంగా ఫ్రీ ఫుడ్ డైజెస్ట్ అవ్వకపోతే నాకు మనీ ట్రాన్స్ఫర్ కొట్టు అని కౌంటర్ ఇచ్చింది. దాంతో అభినవ్ కూడా నవ్వుతూ చాందిని చూపించిన రెస్టారెంట్ దగ్గర కారు ఆపాడు. ఆ తర్వాత చాందినితో కలిసి లంచ్ పూర్తి చేసి ఆమె ఇంటి దగ్గర డ్రాప్ చేశాడు. అప్పటికే సాయంత్రం అయిపోయింది. చాలా రోజుల తర్వాత గట్టిగా జిమ్ చేయడం వల్ల అభినవ్కి బాడీ పెయిన్స్ మొదలయ్యాయి. కంపెనీకి డుమ్మా కొట్టి ఇంటికి వెళ్ళి రెస్ట్ తీసుకోవడం బెటర్ అనిపించింది. ఇంటికి వెళ్ళేసరికి ఇల్లంతా ఖాళీగా ఉంది. షర్మిల కూడా ఇంకా రాలేదు. ప్రోటాన్ కంపెనీ ఎలెక్స్ కార్పొరేషన్తో డీల్ క్యాన్సిల్ ఎందుకు చేసింది అనే విషయం ఆలోచిస్తూ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఆఫీస్లో తలలు పట్టుకొని కూర్చొని ఉంటారు అని అభినవ్కి తెలుసు. పవరుంటే ఎలాంటి వారినైనా ఫుట్బాల్ ఆడొచ్చు అని ఇప్పుడు నాకు అర్థమైంది అనుకుని నవ్వుకున్నాడు. కానీ కొంచెం గిల్టీగా కూడా అనిపించింది. కానీ మళ్ళీ ఆలోచించి, పొగరు బలుపున్న చంద్రశేఖర్ ఫ్యామిలీకి ఇలాంటి షాక్ ట్రీట్మెంట్ అవసరం, డాక్టర్ బాధపడితే పేషెంట్కి రోగం తగ్గదు కదా అనుకుని బెడ్రూంలోకి వెళ్ళాడు. మెత్తని పరుపు మీద వాలిపోగానే మత్తుగా కళ్ళు మూతలు పడ్డాయి. నాన్ స్టాప్గా పన్నెండు గంటలు మొద్దు నిద్ర తర్వాత తెల్లారి లేచాడు.
అతను కళ్ళు తెరిచేసరికి అప్పటికే స్నానం చేసిన అనన్య అద్దం ముందు కూర్చుని లిప్స్టిక్ వేసుకుంటూ కనిపించింది. ఫ్రెష్గా ఉన్న ఆమెను చూడగానే బద్ధకం వదిలి గుడ్ మార్నింగ్ అనన్య అని హుషారుగా పలకరించాడు అభినవ్. అద్దంలో నుండి అతన్ని చూసిన అనన్య, ఓ మాట అడుగుతాను, నిజం చెప్పు, ప్రస్తుతం నువ్వు ఎక్కడ వర్క్ చేస్తున్నావు, నీ పొజిషన్ ఏంటి అని సూటిగా అడిగింది. వెంటనే బెడ్ మీద నుంచి లేచి నిలబడిన అభినవ్, ఇమేజింగ్ సెక్యూరిటీస్లో జనరల్ మేనేజర్గా వర్క్ చేస్తున్నాను, నువ్వు అడగకముందే చెప్పాల్సింది, సారీ అని అపాలజీ చెప్పాడు. దాంతో అనన్య సీరియస్గా అతని వైపు తిరిగి, అంటే అక్రమ్ సార్కి పూర్తిగా సరెండర్ అయిపోయావా? ఆయనకు చెంచాగా మారి దాని బదులుగా మేనేజర్ పోస్ట్ తీసుకున్నావా అని బుల్లెట్ స్పీడ్తో మాటలు వదిలింది. అనన్య అలా ఎందుకందో అభినవ్కి అర్థం కాలేదు. కానీ ఆ చులకన మాటలకి అతని గుండె గాయపడింది. నీ బుర్ర చాలా షార్ప్ అయింది అనన్య, నన్ను అనే బదులు ఏదైనా అచీవ్ చేయడానికి దాన్ని వాడుకో అని వెటకారంగా అనేశాడు. అతని మాటలు ఒక్క క్షణం లేటుగా అర్థం చేసుకున్న అనన్య యూ అని పళ్ళు కొరికింది. కానీ అప్పటికే అభినవ్ వాష్రూంలోకి వెళ్లడంతో ఏమీ చేయలేకపోయింది. అభినవ్ స్నానం చేసి వచ్చేలోపు అనన్య గదిలో నుండి వెళ్ళిపోయింది. ఫాస్ట్గా రెడీ అయ్యి బ్రేక్ఫాస్ట్ టేబుల్ దగ్గరకు వచ్చాడు అభినవ్. అతను వచ్చేసరికి అందరూ సగం బ్రేక్ఫాస్ట్ ఫినిష్ చేశారు. అబ్బా, ఇవాళ వీళ్ల చర్చలు మిస్ అయ్యాను, వీళ్ల నెక్స్ట్ ప్లాన్ ఏంటో నాకెలా తెలుస్తుంది అనుకుంటూ డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళాడు అభినవ్. సరిగ్గా అప్పుడే చంద్రశేఖర్ చాలా భారంగా అనన్య వైపు చూశాడు. మీరేం ఫీల్ అవ్వకండి తాతయ్య, నేనిప్పుడే ప్రోటాన్ పబ్లిషర్స్ని మీట్ అవుతాను. డీల్లో వాళ్ళకేం ప్రాబ్లం కనిపించిందో చెక్ చేసి నేను క్లియర్ చేస్తాను అని కాన్ఫిడెంట్గా చెప్పింది అనన్య. ఇవాళ ఎలాగైనా నువ్వు గుడ్ న్యూస్తో తిరిగి రావాలనన్య, నీ మీదే తాతయ్య నమ్మకం పెట్టుకున్నారు అని షర్మిల కూడా ఎంకరేజ్ చేసింది. ఇదే మనకు last and final chance Ananya, ఎలాగైనా వాళ్ళ నొప్పించు అని ఆఖరిలో చంద్రశేఖర్ కూడా అన్నాడు. మళ్ళీ అందరూ సైలెంట్ అయిపోయారు. అభినవ్ని కూడా ఈ విషయం అడిగి అతని ఉద్దేశం తెలుసుకోవాలని చంద్రశేఖర్కి అనిపించింది. కానీ డిస్కషన్ మొత్తం అయిపోయాక అభినవ్ డైనింగ్ టేబుల్ దగ్గరకు రావడంతో ఆయనకు మాట్లాడే ఛాన్స్ లేదు. ఒక్కొక్కళ్ళు లేచి ఆఫీస్కి వెళ్ళిపోయాక అభినవ్ కూడా ఆఫీస్కి బయలుదేరాడు. కారు కాంపౌండ్ దాటగానే రాణికి కాల్ చేశాడు. సార్ గుడ్ మార్నింగ్ సార్, మీరు చెప్పినట్టే సన్నీతో డీల్ క్యాన్సిల్ చేశాను సార్ అంటూ గొంతులోనే వినయం చూపించింది రాణి. గుడ్, కాసేపట్లో ఆ విషయం గురించి మాట్లాడడానికి అనన్య మన ఆఫీస్కి వస్తుంది. ఒక కండిషన్ మీద ఎల్ఎక్స్తో కాంట్రాక్ట్ కంటిన్యూ చేస్తామని గట్టిగా చెప్పు అని ఆర్డర్ వేశాడు అభినవ్. ఏం కండిషన్ సార్ అది అని ఆశ్చర్యంగా అడిగింది రాణి. ప్రాజెక్ట్ మొత్తం అనన్య చేతిలో ఉండాలి. సన్నీ లేదా వేరెవరైనా ఇంటర్ఫీర్ అవ్వడానికి వీల్లేదు. మనకు అనన్యకు మధ్య మరొకరికి జోక్యం ఉండకూడదు అని చెప్పాడు అభినవ్.
ఓకే సార్ అని తల ఊపింది రాణి. ఈ కాంట్రాక్టు ఫైవ్ ఇయర్స్ వరకు ఉంటుంది. ఈ ఐదేళ్లు ఆమె మాత్రమే ఇన్ఛార్జిగా ఉండాలి. మధ్యలో ఆమె మనసు మార్చుకున్నా మనం తీసుకునే లీగల్ యాక్షన్కి వాళ్ళు సిద్ధపడాలి అని బెదిరించాడు అభినవ్. ఓకే సార్, నేను చాలా స్ట్రిక్ట్గా ఉంటాను సార్. మీరు చెప్పిన ప్రతి పాయింట్ ఇంక్లూడ్ చేసి అగ్రిమెంట్ తయారు చేయిస్తాను. ప్రోటాన్తో పని ఎంత ట్రాన్స్పరెంట్ ఉంటుందో వాళ్ళు కూడా తెలుసుకోవాలి కదా సార్ అని హుషారుగా అంది రాణి. గుడ్ అనేసి కాల్ కట్ చేశాడు Abhinav. Abhinav car imaging securities gate దగ్గరికి చేరుకునేసరికి రెండు పెద్ద ట్రక్స్ హెవీ లోడ్తో కాంపౌండ్లోకి వెళ్తున్నాయి. అవి లోపలికి వెళ్లే వరకు వెయిట్ చేసి తన కార్ పార్క్ చేశాడు అభినవ్. వర్కర్స్ లోడు దించే పనిని దగ్గరుండి చూసుకుంటున్న మీరా అభినవ్ని చూడగానే పరిగెత్తుకుంటూ వచ్చి, గుడ్ మార్నింగ్ సార్, మనకు రా మెటీరియల్ అంతా వచ్చేసింది అని హుషారుగా చెప్పింది. అయితే ఇంక ప్రొడక్షన్ స్పీడప్ చేయండి అని చెప్తూ ఆఫీస్లోకి అడుగుపెట్టిన అభినవ్, వేకెన్సీ పోస్టుల కోసం ఇంటర్వ్యూ కండక్ట్ చేశారా, రిజల్ట్ ఏంటి అని అడిగాడు. క్యాండిడేట్స్ని సెలెక్ట్ చేశాను సార్, అకౌంటెంటు ఇంకా మీ సెక్రటరీ రెడీగా ఉన్నారు, కావాలంటే మీరు ఒక్కసారి వాళ్ళని పర్సనల్గా మీట్ అయ్యి చెక్ చేయొచ్చు అంది మీరా. హర్యానాతో అభినవ్ చాలా క్లోజ్గా మూవ్ అవ్వడం చూసిన తర్వాత మీరాకు అభినవ్ అంటే చాలా గౌరవం, ఇష్టం పెరిగాయి. ఆమె వైపు ఒక్క సెకండ్ చూసిన అభినవ్, నీ సెలక్షన్ మీద నాకు నమ్మకం ఉంది, నేను చెక్ చేయాల్సిన అవసరం లేదు అని చెప్పాడు. దాంతో మీరా నవ్వుకుంటూ thank you sir అంటూ అభినవ్తో కలిసి లోపలికి నడుస్తూ ఒక్కసారిగా ఆగిపోయింది. సారీ సార్, మీకిది రిటర్న్ ఇవ్వడం మర్చిపోయాను అంటూ తన పర్స్ నుంచి అభినవ్ ఇచ్చిన బ్లాక్ కార్డు తీసి రిటర్న్ ఇచ్చింది. దాన్ని చూడగానే ఆమెకు కార్డిచ్చిన సంగతి అప్పుడే అతనికి గుర్తొచ్చింది. ఇంత లేటుగా రిటర్న్ ఇస్తారా ఎవరైనా అని సీరియస్గా అడిగాడు. మీరు నిన్న ఆఫీస్కి రాలేదు కదా sir, but sorry for the delay అని అపాలజీ చెప్పింది మీరా. ఓకే ఓకే అంటూ కార్డు అందుకున్నాడు అభినవ్. ఇప్పుడు అతనికి ఆ కార్డు అంత విలువైనదిగా అనిపించడం లేదు. ఎందుకంటే దానికంటే ఎన్నో రెట్లు విలువైన బ్లాక్ డైమండ్ కార్డ్ అతని దగ్గరుంది. మీరాతో కలిసి తన క్యాబిన్లోకి ఎంటర్ అయ్యాడు అభినవ్. ఒక ఫైల్ చేత్తో పట్టుకుని అప్పటికే క్యాబిన్లో కూర్చొని ఉన్న ఒక కొత్త అమ్మాయి వాళ్లని చూసి కంగారు పడుతూ లేచి నిలబడి గుడ్ మార్నింగ్ సార్ అని విష్ చేసింది. ఆమెను చూసి కన్ఫ్యూజ్ అయిన అభినవ్ మీరా వైపు చూసి ఎవరీమే అన్నాడు. మీ కొత్త సెక్రటరీ టీనా సార్ అని పరిచయం చేసింది మీరా. ఓకే అని తలూపిన అభినవ్ you may leave అని మీరాను పంపించేసి తన డెస్క్ ముందు కూర్చున్నాడు. టీనాని అబ్జర్వ్ చేస్తున్నట్టు చూసి, మెటీరియల్ వచ్చింది కదా, వెంటనే వర్క్ స్టార్ట్ చేయాలి, నేను ఒకసారి ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ విజిటింగ్ చేయాలి అన్నాడు. ఓకే సార్ అని తలూపింది టీనా. డెలివరీ అండ్ ఇన్స్టలేషన్ ఎప్పట్లోగా అవుతుందో నీకు ఐడియా ఉందా అని ఆమెను మరో ప్రశ్న అడిగాడు అభినవ్. బుధవారం లోపు అయ్యే ఛాన్స్ ఉంది సార్ అని ఫైల్ చెక్ చేసి చెప్పింది టీనా.
ఓకే, ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్కి వెళ్దాం పద అంటూ లేచాడు అభినవ్. క్యాబిన్ దాటుకుని ఆఫీస్ ఏరియా దాటి పక్కనే ఉన్న ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ బిల్డింగ్లోకి అడుగుపెట్టాడు అభినవ్. అతన్ని ఫాలో చేసింది టీనా. ఒకవైపు నుంచి మెటీరియల్ బాక్సులు లోపలికొస్తూ ఉంటే మరోవైపు నుంచి వర్క్ స్టార్ట్ చేశారు ఇంజనీర్స్. అందరూ చాలా బిజీగా పనిచేస్తున్నారు. అవసరానికి మించి మెటీరియల్ ఆర్డర్ చేసినట్టుంది మీరా అని ఒక్క క్షణం అనుకున్నాడు. కానీ సడన్గా మరో ఆర్డర్ వచ్చినా డిమాండ్ పెరిగినా కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది అని అర్థం చేసుకున్నాడు. మీరా ముందు చూపు అతనికి నచ్చింది. అభినవ్ని చూడగానే డిపార్ట్మెంట్ సూపర్వైజర్ పరిగెత్తుకుంటూ వచ్చి గుడ్ మార్నింగ్ సార్ అని విష్ చేశాడు. మార్నింగ్ మార్నింగ్ అంటూ తలూపిన అభినవ్, ఎంత క్వాంటిటీ రెడీ చేయబోతున్నారు అని అడిగాడు. మీరా మేడం ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం హండ్రెడ్ యూనిట్స్ రెడీ చేస్తున్నాం సార్ అని చెప్పాడు సూపర్వైజర్. బుధవారం మార్నింగ్ లోపు ఖచ్చితంగా ఫినిష్ అవుతుందా అని సూటిగా ప్రశ్నించాడు Abhinav. It's little hard but మేం చేసి చూపిస్తాం సార్ అని కాన్ఫిడెంట్గా చెప్పాడు సూపర్వైజర్. ఒకసారి డిపార్ట్మెంట్ మొత్తం పరిశీలించాడు అభినవ్. అందరూ చాలా సీరియస్గా డెడికేషన్తో పనిచేస్తున్నారు. అది చూసి అభినవ్కి తృప్తిగా అనిపించింది. స్టాఫ్ను పెంచడంతో పాటు ఇంక్రిమెంట్ ఇవ్వడం కూడా అవసరం అనిపించింది. బుధవారం మార్నింగ్కి మీరు టార్గెట్ ఫినిష్ చేస్తే మీ అందరికీ సర్ప్రైజ్ గిఫ్ట్లుంటాయి అని అనౌన్స్ చేశాడు అభినవ్. దాంతో సూపర్వైజర్ మొహం వెలిగిపోయింది. Thank you sir అని మనస్ఫూర్తిగా అన్నాడు. అందరు మేనేజర్స్లా స్వీట్ ప్యాకెట్ ఇచ్చి సంతోషపడమనే చీప్ క్యారెక్టర్ అభినవ్కి ఉండదు అని అతని నమ్మకం. ఖచ్చితంగా రివార్డు దొరుకుతుంది అనుకున్నాడు. కానీ ఈలోగానే క్వాలిటీ ఎక్కడా తగ్గకూడదు, గుర్తుంచుకోండి. టైంకి డెలివరీ ఇవ్వకపోవడం కంటే అతిపెద్ద నేరం ఏంటంటే క్వాలిటీ మెయింటైన్ చెయ్యకపోవడం అని హెచ్చరించాడు అభినవ్. ఆ తప్పు మన కంపెనీ చేయదు సార్ అని మాటిచ్చాడు సూపర్వైజర్. సరిగ్గా అప్పుడే అనన్య నుంచి అభినవ్కి కాల్ వచ్చింది. You guys carry on అని చెప్పి అక్కడి నుండి బయటకొచ్చి కాల్ లిఫ్ట్ చేసి హలో అన్నాడు అభినవ్. నువ్వు వెంటనే ఆఫీస్కొచ్చి నన్ను కలు అని ఆర్డర్ వేసింది అనన్య. ఆమె గొంతు చాలా సీరియస్గా ఉండటంతో, ఏయ్ ఏమైంది అనన్య, ప్రోటాన్తో నీ డీల్ ఓకే అవ్వలేదా అని కంగారుగా అడిగి మనసులో మళ్లీ రాణిని తిట్టుకోవడం మొదలుపెట్టాడు అభినవ్. దాని గురించి నువ్వేం వరి అవ్వకు, నేను డీల్ ఫైనలైజ్ చేసుకుని వచ్చేసాను కూడా. నువ్వు ఎల్ఎక్స్కి వస్తావా, నేను నీ ఆఫీస్కి రావాలా అని గట్టిగా అరిచింది అనన్య. ఆమె అంత గట్టిగా అరవడం అభినవ్ ఎప్పుడూ వినలేదు. ఆమె చాలా ఆవేశంతో ఉందని అభినవ్కి అర్థమైంది. మ్యాటర్ ఏంటో మాత్రం అర్థం కాలేదు. ఓ గంటలో నీ ముందుంటాను అని చెప్పగానే అనన్య కాల్ కట్ చేసింది. అభినవ్కి అంతా అయోమయంగా ఉంది. కాంట్రాక్ట్ ఫైనలైజ్ అయితే ఇంత కోపమేంటి? నేనేమైనా తప్పు చేశానా? చేస్తే ఏంటది అనుకున్నాడు. అలా ఆలోచిస్తూనే కారు బయటకు తీసి ఎల్ఎక్స్ కంపెనీకి చేరుకోగానే అప్రయత్నంగానే అతని గుండె వేగం పెరిగింది. నేనేం తప్పు చేయలేదు, నేనేం తప్పు చేయలేదు, అనన్య కోపం వచ్చేలాగా ఏమీ చేయలేదు అని మనసులో అనుకుంటూ రిసెప్షనిస్ట్ దగ్గరికి వెళ్ళి, నేను అనన్య అభినవ్ని మీట్ అవ్వాలి, అని తడబడ్డాడు. పార్డన్ సార్ అని పొలైట్గా అంది రిసెప్షనిస్ట్. Oh sorry, I'm Abhinav, అనన్యను మీట్ అవ్వాలి అని చెప్పాడు. ముందుకు వెళ్ళి రైట్కి తిరిగితే ఎదురుగా మేడం ఛాంబర్ ఉంది. ఆమె మీకోసం చాలాసేపటి నుంచి వెయిట్ చేస్తున్నారు సార్ అని చెప్పింది రిసెప్షనిస్ట్. దాంతో అభినవ్ గుండె ఇంకా వేగంగా కొట్టుకోవడం మొదలైంది. గబగబా అనన్య క్యాబిన్ వైపు నడిచాడు. ఈ మహానుభావుడు లేటుగా రావడమేంటో, అభినవ్ ఇంకా రాలేదా అని ఐదు నిమిషాలకు ఒకసారి మేడం కాల్ చేసి నన్ను అడగడమేంటో అని రిసెప్షనిస్టు నిట్టూర్చింది. అనన్య క్యాబిన్ దగ్గరికి పరిగెత్తినంత వేగంగా వెళ్ళి డోర్ తీశాడు. లోపల తల పట్టుకుని కూర్చున్న అనన్యను చూడగానే అతనికి ఆల్మోస్ట్ హార్ట్అటాక్ వచ్చేసింది. హాయ్ అనన్య అని పలకరించగానే తోక తొక్కిన పాములాగా బుసలు కొడుతూ లేచి, నీకసలు సిగ్గుందా అని అరిచింది. వామ్మో, నేనే టైగర్ అని తెలిసిపోయింది ఏంటి అనుకుంటూ, ఏంటి ఏమైంది అని భయంగా అడిగాడు అభినవ్. అసలు నీకు మాట్లాడే అర్హత ఉందా? నిన్ను మనిషి అని పిలవడానికి కూడా అసహ్యంగా ఉంది అంటూ మరోసారి ఫైర్ అయింది అనన్య. అబ్బా ప్లీజ్, అసలే టెన్షన్లో ఉన్నాను, ఏం జరిగిందో చెప్పు అని బతిమాలాడు అభినవ్. కోపంతో అతని వైపు ఉరుముతూ తన ఫోన్ తీసి ఒక ఫోటో అభినవ్కి చూపించింది అనన్య. అది చూడగానే అభినవ్ ఒళ్లంతా చల్లగా మారిపోయి అరికాళ్లలో చెమటలు పట్టాయి. నేల జారిపోతున్నట్టు అనిపించడంతో టేబుల్ పట్టుకొని నిలబడ్డాడు. అభినవ్కి అనన్య చూపించిన ఫోటో ఏంటి? అది చూసి అతను ఎందుకు వణికిపోయాడు? రాణి వల్ల అతనికి ఏదైనా సమస్య వచ్చిందా?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.